ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన వాక్య భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో జీవించే మనపై తన యొక్క దివ్యమైన ప్రేమను కుమ్మరించాలని ఆయన ఈ లోకానికి ప్రేమామయుడుగా దిగివచ్చాడు. ఆయన మన పట్ల చూపు ప్రేమ నిత్యము నిలుస్తుంది, అది శాశ్వతమైనది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మను కూడా తన యొక్క శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ మీలో నిత్యము నిలిచి ఉంటుందని మర్చిపోకండి. మీరు అటువంటి ప్రేమను కలిగి ఉండాలి. ఆ ప్రేమ ఎలా కలుగుతుందంటారా? మీరు ఎప్పుడైతే ఆయన నానుకొని జీవిస్తారో అప్పుడు ఆయన దివ్యమైన ప్రేమ మీలో కుమ్మరించబడుతుంది. ప్రియులారా, ఈరోజు మనకు ఆయుష్ దేవుడే ఇచ్చాడు, సమయము దేవుడే ఇచ్చాడు. మనం ఆయనను ఆరాధిస్తున్నప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ప్రియులారా, సజీవులు మాత్రమే దేవునిని ఆరాధించగలరు. ఈరోజు మన జీవితాలను మనము పరీక్షించుకుంటే మనము భౌతికముగా సజీవముగా కనబడినప్పటికీ మన జీవితాలను మరణము ఏలుబడి చేస్తుంది. ఆదామును చూస్తే నిషేధించబడిన ఫలము తిన్నప్పుడు భౌతికముగా మరణించనప్పటికీ ఆత్మీయముగా మరణించిన స్థితిలో ఉన్నాడు. అలాగే మనము కూడా కనబడటానికి సజీవముగా కనబడినప్పటికీ మరణము చేత ఏలుబడి చేయబడుతున్న వారముగా ఉండిపోతున్నాం. అయితే ఈరోజు నీవు ఆరాధించుండగా ఏదైతే నీవు సంతోషించలేని పరిస్థితి ఉందో అది మార్చబడుతుంది. ఈరోజు నీవు చేయబోయే ఆరాధన నీ లేమిలో నుండి, నీ అసమాధానపు స్థితిలో నుండి నిన్ను తప్పిస్తుంది. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెను చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరగదు, ఎలయనగా అది ఆయనను ఎరగలేదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆ దేవుని ప్రేమ మనము దేవుని కుమారులముగా పిలువబడినట్లుగా చేస్తుంది. మనకు జ్ఞానము, శక్తి లేనప్పటికీ దేవునిని అంగీకరించిన కారణమును బట్టి మనము దేవుని కుమారులముగా చేయబడి దేవుని బట్టియే స్థిరపరచబడతాం. తప్పిపోయిన కుమారుడి జీవితాన్ని చూస్తే అతడు తిరిగి వచ్చినప్పుడు కంపు కొట్టే పరిస్థితిలో ఉన్నాడు. అయితే తండ్రి ఆ కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నప్పుడు చుట్టూ ఉన్న దాసులు కూడా ఆ కుమారుని అంగీకరించిన వారిగా ఉంటారు. అంతేకాక మంచి ప్రశస్త వస్త్రములు కట్టించాడు. తప్పిపోయినప్పటికీ నా కుమారుడు అనే భావము ప్రకటించాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీ పరలోకపు తండ్రి నీవును దేవుని కుమారులుగా పిలువబడినట్లు ఎట్టి ప్రేమను అనుగ్రహించాడో చూసావా? నీవు దేవుని కుమారునిగా పిలువబడాలి అనేది నీ తండ్రి ఆశ. ఈ గుర్తింపు ఏమాత్రము పోగొట్టుకోకూడదు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలువబడ్డాము అంటే ఎలా అని ఆలోచన చేసినట్లయితే, ఒక విధముగా చూస్తే మనము పాపిగా జీవించాము. యేసయ్యను అంగీకరించిన తర్వాత వెలుగులోనికి వచ్చాము. ఇంకా లోతుగా చూస్తే చీకటిలో మరణముంది, వెలుగులో జీవముంది. మరణము నుండి జీవములోనికి పిలువబడ్డాము. ఇప్పుడు తండ్రి గుణాతిశయములను ప్రచురము చేసేవారిగా ఉండుటకు మనము పిలువబడ్డాము. అంటే ఆయన జీవపు వెలుగుకు సాక్షులుగా ఉన్నాము. నీవు ఏమై ఉన్నావో ఎరిగి ఉండుట ఎంతో ఆవశ్యకము. అందుకే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అంటే దేవుని ప్రేమను ప్రచురపరిచే దేవుని కుమారునిగా సాక్ష్యము కనపరిచి స్తుతించాలి. మన మీద ఉన్న దేవుని ప్రేమను బట్టి మన జీవితాలు పరిపూర్ణముగా చేయబడతాయి. తప్పిపోయిన కుమారుడు కూడా నా తండ్రి ఇంటిలో ఉన్న అనేకమైన పనివారిలో ఒకరినిగా ఉంటాను అని అనుకున్నాడు. అయితే తండ్రి ప్రేమ కుమారునిగానే అంగీకరించులాగున చేసింది. పనివాడుగా ఉండి ఉంటే స్వాతంత్రము లేనివాడిగా ఉంటాడు. అయితే కుమారునిగా అంగీకరించిన కారణాన యజమానుని స్వాతంత్రము పొందుకున్నాడు. అటువంటి నీ పరలోకపు తండ్రి ప్రేమను ఎరిగి గుర్తించి మనసారా ఆయనను ఆరాధించాలి, స్తుతించాలి. ప్రియులారా, మన జీవితాలు మహిమ జీవితాలు. ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని జ్ఞాపకము చేసుకుంటే వారు అరణ్యములో ఉన్నప్పుడు వారి చెప్పులు అరిగిపోలేదు, బట్టలు చిరిగిపోలేదు. అది కేవలము దేవుని మహిమ వలన ఆ కార్యము జరిగింది. ఈ లోకములో ఉన్న మన జీవితాలు కూడా మహిమ జీవితాలే. దేవుని ఆత్మచేత ఈ జీవితాన్ని స్వతంత్రించుకోవాలి. మనకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యము దేవుని కుమారులుగా పిలువబడి మహిమకరమైన జీవితము కలిగి ఉండుట. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని దేవుడు చెప్పుచున్న మాటలను మనము గమనిస్తే, నిన్ను ప్రేమించున్నాను గనక నిన్ను విడువక కృప చూపించున్నాను అని. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నిన్ను విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. ఈ కృపనే ఆధారము చేసుకొని మనము బ్రతకాలి. ఈ కృప తండ్రి యొద్ద నుండి మనకివ్వబడింది. దేవుని ప్రేమ మన జీవితము చివరి వరకు చూపించబడుతుంది గనక ఆయన కృప కూడా మన జీవితము చివరి వరకు ఉంటుంది. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవునితో ఉంటే ప్రేమ నీ జీవితములో పరిపూర్ణమవుతుంది. ఒకవేళ నీవు దేవునితో సమాధానము లేని స్థితిలో ఉంటే ప్రేమ నిన్ను తిరిగి దేవుని దగ్గరకు చేరుస్తుంది. అందుకే ఆయనది శాశ్వతమైన ప్రేమ. అందుకే మనం ఆయన కృప మీద ఆధారపడాలి. దేవుని కృప యొక్క లక్షణము విస్తరించుట, నిన్ను నీ జీవిత కాలము వెంబడించుట. ప్రియులారా, దేవుని కృపలోనే అన్నీ ఉన్నాయి అని అనేక సార్లు మనకు వాక్యము నుంచి బోధించబడింది. అన్నీ అంటే క్షమాపణ, దయ, సమాధానము మొదలైన దేవుని గుణములన్నీ ఆ కృపలో మనకు విడుదల అవుతాయి. ఎవరికి ఏది అవసరమో, ఎప్పుడు అవసరమో అది ప్రతి ఒక్కరి జీవితములో విడుదల అవుతుంది. ప్రియులారా, యెహోవా ఇశ్రాయేలీల దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చు కృపను చూపుచుండు. నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా ప్రియులారా, మన శరీర జీవితంలో మనకున్న ఉద్యోగము బట్టి ఏమైనా సమకూర్చుకోగలము అని సంతోషముగా ఉంటాము. అయితే ప్రపంచ పరిస్థితులను బట్టి ఆ ఉద్యోగము ఉండవచ్చు, పోవచ్చు. అయితే దేవునిని ఆధారము చేసుకునేవారు ఏ పరిస్థితిలోనైనా దేవుని కృపను బట్టి ఈ లోకములో నిలబడగలుగుతారు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, కృప ద్వారా జరిగేది సూపర్ న్యాచురల్ విషయాలు. అది నీ జీవితంలో ప్రతి పరిస్థితిలోనూ సూపర్ న్యాచురల్గా జరిగిస్తుంది. అయితే కృప యొక్క లక్షణము విస్తరించుట. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అన్న వచనము ప్రకారము కృప చూపుట దేవుడు మానలేదు అంటే దాని అర్థము ఇంతకు ముందు కూడా కృప చూపించాడు అనే కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము జీవితములో ఇంతకు ముందు ఎక్కడ కృప చూపించాడు? ఇస్సాకు పుట్టుకలో దేవుడు కృప చూపించాడు. శారా గర్భము మృతతుల్యమైపోయింది, స్త్రీ ధర్మము నిలిచిపోయింది. అయితే దేవుని కృపను బట్టి సూపర్ న్యాచురల్ జరిగి ఇస్సాకు పుట్టుక జరిగింది. అయితే ఇప్పుడు ఇస్సాకు వివాహ విషయంలో కూడా ఆ కృప చూపించబడింది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితములో, నా జీవితములో కూడా దేవుని కృప విడుదల చేయబడుతుంది. అయినను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు క్రీస్తుని అంగీకరించావు అంటే నీ పుట్టుక ఎటువంటిది? ఒకప్పుడు మన జీవితాలు పాపముతో చచ్చిన జీవితాలు. అయితే యేసు క్రీస్తు ద్వారా నూతనమైన జీవితము మనకివ్వబడింది. అయితే నూతనమైన జీవితము పొందుకోవడానికి మనమేమి చేశాము అంటే ఏమి చేయలేదు. కానీ ఆయనే ముందుగా నిర్ణయించి వెతికి సువార్తను ప్రకటించి తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఇంతకు ముందు నీవు పాపివి అంటే ఒప్పుకునేవాడివా? అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీలో మార్పు ఎలా వచ్చింది అని ఆలోచన చేస్తే దేవుని కృపను బట్టి. ఇస్సాకు జీవితంలో పుట్టుకలో మొదలైన కృప వివాహ విషయములో కూడా విస్తరించింది. ప్రియ సహోదరి సహోదరుడా, సుబుద్ధి కలిగిన భార్య యెహోవా దానము. ఇస్సాకు ఉన్న పరిస్థితిని చూస్తే తల్లి చనిపోయి దుఃఖములో ఉన్నాడు. అయితే దేవుని కృపను బట్టి భార్యను పొంది తన కష్టములో తన ద్వారా దుఃఖ నివారణను పొందుకున్నాడు. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ పుట్టుక కృపను బట్టి కలిగింది. మన ఆత్మీయ జీవితము కొనసాగించబడుతుండగా మనమున్న కష్ట పరిస్థితులలో కూడా దేవుని కృప విడుదలవుతుంది. అందుకే దేవుని కృప నిరంతరము ఉంటుందని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసు క్రీస్తును బట్టి అయినను అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక అన్న వచనము ప్రకారము యేసయ్యను గూర్చిన అనుభవములో నీవుంటే ఆ అనుభవ జ్ఞానమును బట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితములో కృప మరియు సమాధానము విస్తరిస్తుంది. ప్రియులారా, దావీదును గురించి ఒక్కసారి ఆలోచిస్తే, నిన్ను స్థాపించుటకై నిన్ను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దావీదుకు దేవుని కృప అనుగ్రహించబడింది. దావీదు కూడా ఆ కృపయందే నమ్మిక ఉంచాడు. అందుకే దేవునిని కాపరిగా గుర్తించాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అని కాపరిని గురించి ఆలోచిస్తే, ఆ కాపరి ఎలా నడిచి వెళితే ఆ గొర్రెలు కూడా ఆ కాపరి వెంటే వెళతాయి. ఆ కాపరి పచ్చిక వద్దకు తీసుకువెళతాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మన జీవితంలో దేవుని కృప అనుగ్రహించబడుతుంది. ఆ కృప ఎక్కడికి తీసుకువెళ్తుంది అంటే జీవము కలిగిన స్థితిలోనికే. అందుకే దావీదు ఇలా చెప్పగలుగుతున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృపను నమ్మినవాడే ఇలా చెప్పగలడు. పరిస్థితులు కష్టముగా ఉన్నప్పటికీ గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్నాదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొరలుచున్నది అని మనము చెప్పగలుగుతాం. ఇలా దావీదు దేవుని చేత అనుగ్రహింపబడిన కృపచేత నడిపించబడ్డాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యుద్ధము చేసే వ్యక్తికి ఆయుధం ఉండాలి. ఆయుధము అంటే ఒక తుపాకీ ఉండాలి. ఆ తుపాకీలో బుల్లెట్ ఉండాలి. ఒకవేళ బుల్లెట్ లేని తుపాకీ పట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రభు సన్నిధికి వస్తున్నావు. నీలో ప్రార్థన జీవితము అనేది లేకపోతే నీ భక్తి వ్యర్థము అని అర్థం. బుల్లెట్ లేని గన్నుతో సమానము. వాక్యము, ప్రార్థన అనే బుల్లెట్లు నీ హృదయములో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, తాను శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అట్టి శాశ్వతమైన ప్రేమను పొందుకోవాలని కోరుకున్నట్లయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయాలను, మీ జీవితములను నిత్యుడగు తండ్రికి సమర్పించుకొనండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నట్టు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మా హృదయములోని అంధకారమును తొలగించి నీ వెలుగును ప్రకాశింపజేయము. తండ్రి, మేము నీ ద్వారా నా పిల్లలారా అని పిలువబడే గొప్ప ధన్యతను కలిగి ఉండులాగున నీవు మాకు సహాయము చేయము. అయ్యా, నీ యొక్క శాశ్వతమైన ప్రేమ చేత మేము ఇతరుల పట్ల ప్రేమను చూపించుటకు మా హృదయాలను ఆయత్తపరచుము. తండ్రి, మేము చిన్న బిడ్డల వలె మార్పు చెందినట్లు మళ్ళా ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రోజు జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి ఆ దేశాల మధ్య, నాయకుల మధ్య, ప్రజల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశం నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి ప్రతి కన్నీటిని తుడిచి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.